ఈ అద్భుతమైన ధాన్యాల్లో ఏముంది? పిష్ట పదార్థం, పీచు పదార్థం అలా పలు పొరల్లో దేవుడు అమర్చాడు. ఈ 5 ధాన్యాల్లో 8 నుంచి 12.5% శాతం పీచు పదార్థం పిష్ట పదార్థంతో అమర్చబడి ఉంది. చాలామంది తజ్ఞులు ఈ మధ్య కొంతమంది మొదలయ్యారు, సిరిధాన్యాల్లో పిష్ట పదార్థం లేదు, వట్టి పీచు ఉంది అని. అంటే వీళ్ళకి ఈ ధాన్యాల పేర్లు కూడా తెలియదు. ఈ మధ్య siridhanyalu చాలా రోగాల్ని బాగు చేస్తున్నాయని అందరికీ తెలియరావటంతో ఈ తజ్ఞులు బయలుదేరారు. ఓ అంతగా తినకండి, siridhanyalu తింటే మీకు ఇదవుతుంది అదవుతుంది, కొర్రలు తింటే థైరాయిడ్ ప్రాబ్లం వస్తుంది, అరికలు తింటే తల తిరుగుతుంది, ఊదులు తింటే ఇంకేమేమో అయిపోతుంది అని చెప్పడం మొదలుపెట్టారు. కాబట్టి మీరు బియ్యంతో దీన్ని కలుపుకొని తినండి, బియ్యం తినొద్దురా బాబు అని నెత్తి నోరు పట్టుకొని నేను కొట్టుకుంటున్నాను. ఆ బియ్యం తినడం వల్లే రోగాలన్నీ వచ్చాయిరా బాబు అని నేను చెబుతుంటే మళ్ళీ దాన్ని కలుపుకోండి అంటున్నాడు. ఎందుకంటే వదిలిపెట్టడం ఇష్టం లేదు, ఆ బియ్యంలో ఉన్న యూరియా రుచి వదిలిపెట్టడం ఇష్టం లేదు ప్రజలకి. ఈ బియ్యము, గోధుమలు, పాలు, చక్కెర ఇవన్నిటికీ కెమికల్స్ వాడి వాడి ఆ మిగులు మీ నోట్లోకి వెళ్ళి వెళ్ళి ఆ చక్కెర రుచి, ఆ యూరియా రుచి మీకు నోట్లో పడకుండా ఉంటే ఏంటిది అనిపిస్తుంటుంది. అందుకే కొద్దిగా అది కలుపుతుండండి. దీనికంటే విషం కలిపితే ఇంతైనా అంతైనా విషమే అని అర్థం చేసుకోవాలి. అద్భుతమైన siridhanyalu ఇవి. నారు పీచు అంతర్లీనమై ఉంది, పిష్ట పదార్థం ఉంది ఇందులోనూ. మీ బియ్యంలో 79 ఉంటే ఇందులో 69 ఉంది అండుకొర్రల్లో. ఏం తక్కువేం లేదు, మీకు కావాల్సింది 20. దాన్ని నిదానంగా ఇచ్చే గుణాన్ని రచనాత్మకంగా దేవుడు దీనిలో ఇమిడ్చాడు, ఈ 5 ధాన్యాల్లోనూ ఇమిడ్చాడు. అంతేకాకుండా ఆ పీచు పదార్థం నీళ్ళల్లో కరిగే పీచు, నీళ్ళల్లో కరగని పీచు 2 రకాలు. ఆ 2 రకాలని దేవుడు ఇందులో ఉంచాడు ఈ 5 ధాన్యాల్లో. అంటే రక్తంలో కరిగి మీ దేహంలో ఉన్న ప్రతి అంగాంగాన్ని స్పర్శించి ఆ కల్మషాల్ని నిదానంగా తీసుకొచ్చి కరగని పీచు పదార్థం మీ గుదద్వారం నుంచి పెద్ద ప్రేవులు ఆ మొత్తం ప్రాంతాన్ని ఆవరించుకొని ఘన పదార్థమైన మలాన్ని తయారు చేసేటప్పుడు కల్మషాన్ని సరిగ్గా ఫిల్టర్ చేసి సరి అయిన మలాన్ని తయారు చేసి మీ ప్రేవుల ఆరోగ్యాన్ని మొదటిగా కాపాడేది ఆ అద్భుతమైన నీళ్ళల్లో కరగని పీచు పదార్థం. ఆ కరగని పీచు పదార్థం మీ దేహంలో కొన్ని సూక్ష్మజీవుల్ని పెంపొందింపజేస్తుంది. అంటే గుదద్వారం నుంచి ప్రేవుల వరకు ఈ సూక్ష్మజీవుల ఆవరణ మీ రోగనిరోధక శక్తికి మొదటి మెట్టు. కానీ మనమేం చేస్తున్నాం, ఈ వైద్యకీయ రంగం ఏమైనా రోగం వస్తే ఫస్ట్ యాంటీబ్యాక్టీరియా టపక్కని మీ నోట్లో వేస్తే ఆ గుదద్వారం నుంచి పెద్ద పేగుల వరకు ఉన్న బ్యాక్టీరియా అంతా నాశనం అయిపోతే మీకు రోగం ఇంకా ఎక్కువ అవుతుంది కానీ తక్కువ కాదని. అంటే మీకు ఏదైనా జ్వరము గిరము వస్తే మీరు ఇమ్మీడియట్గా చేయాల్సిన పని ఏమిటంటే సామల గంజినో అరికల గంజినో ఉదయం వండిన గంజిలో నీళ్లు వేసి సాయంకాలం వరకు ఉంచి దాన్ని కొద్దిగా వేడి నీళ్ళ పాత్రలో పెట్టుకొని గోరువెచ్చగా మీరు తాగితే మీ రోగం, అది జ్వరమైనా, క్యాన్సర్ అయినా, కిడ్నీ రాళ్ళైనా, క్రియాటినిన్ అయినా, హెచ్ఐవి అయినా, ఎస్ఎల్ఈ అయినా, మల్టిపుల్ స్కెలోరసిస్ అయినా, బ్లడ్ క్యాన్సర్ అయినా, బోన్ క్యాన్సర్ అయినా, ఇంకా ఏమేం పేర్లు పెట్టుకుంటారో పెట్టుకోండి అయ్యా మీరందరూ, నాకేమీ ఇబ్బంది లేదు. అంటే మీరు ఈ అద్భుతమైన సిరిధాన్యాల పీచు పదార్థంతో పిష్ట పదార్థం ముడిపడి ఉన్న గంజిని 7-8 గంటలు నీళ్ళల్లో ఉంచినప్పుడు ఆ గంజి అద్భుతమైన సూక్ష్మజీవుల్ని ఆహ్వానించి ప్రోబయాటిక్ అంటారు. అంటే మీకు రోగనిరోధక శక్తిని పోగొట్టుకున్నారు కాబట్టి ఎక్కడ మొదలు పెట్టాలో అక్కడి నుంచే మొదలు పెడతాయన్నమాట ఈ సిరిధాన్యాల అద్భుతమైన గంజి రూప పదార్థం. అర్థమవుతుందా మీకు నేను చెప్పొచ్చేది? అంటే మీకు అది ఏ రోగమైనా ఉండనివ్వండి, చాలా ఎక్కువగా ఉద్బలనంగా ఉంది అంటే చాలా ఎమర్జెన్సీ కండిషన్స్ ఉన్నాయి అనుకున్నా కానీ మీరు చేయాల్సింది ఇంతే. ఆయా అంగానికి సంబంధించిన అద్భుతమైన సిరిధాన్యాల గంజిని, గంజి అంటే ఏమిటి, గంజిని ఎలా చేసుకోవాలి? ఈ ధాన్యాల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది, ఎక్కువగా ఉంది, హై ఫైబర్, హై ఫైబర్ అని చెప్తున్నారు. ఇది హై ఫైబర్ కాదు. మీ బియ్యంలో గోధుమల్లో ఫైబర్ లేనే లేదు, అందుకు ఇది హై ఫైబర్ అంటున్నారు మీరు. నిజంగా ఇందులో పీచు పిష్టము సమతూలనంగా ఉంది. మన దేహంలో మన ప్రకృతికి సహజంగా పచననాళానికి కావలసిన అంశాల్ని సరిగ్గా ఒదిగి ఉంచిన అద్భుతమైన ధాన్యాలు ఇవి. చాలామంది so called experts this are high fibre foods అంటున్నారు.
These are not high fiber, these are సమతులంగా పీచు పదార్థం ఉన్న పదార్థాలు అని మీ అందరికీ చెప్పేదానికి నాకు చాలా ఇష్టమవుతుంది. Because you are eating low fiber కాదు, నో ఫైబర్ ఫుడ్ తిని తిని మీకు ఇది హై ఫైబర్ అనిపిస్తోంది. సో మీరంతా గుంతలో ఉన్నారు కాబట్టి ఇది పెద్దగా కనిపిస్తుంది. అంటే గుంతలో ఉన్న వాళ్ళకి చిన్న బెట్ట కూడా కొండగా అనిపిస్తుంది కదా. అంటే మనకు రోగం వచ్చింది, గుంతలో పడ్డాము, ఇది హై ఫైబర్. హై ఫైబర్ కాదు, సరిగ్గా సమతులనంగా ఉన్న పీచు పదార్థం పిష్ట పదార్థం అనుపాతం కరెక్ట్గా ఉండటం వల్లనే మనకు రోగాల్ని బాగు చేసే అద్భుతమైన గుణం ఈ 5 ధాన్యాల్లో ఉంది. రాగులు, జొన్నలు, సజ్జలు, వరిగలు, మొక్కజొన్నలు గతి ఏమిటి? అందులో పీచు పదార్థం 1.2 నుంచి 3.6% ఉంది, చాలా తక్కువ ప్రమాణంలో ఉంది. పిష్ట పదార్థం పీచు పదార్థం అనుపాతము ఒక్క సంఖ్యలో లేదు. అంటే ఈ 5 ధాన్యాల్ని మీరు అండుకొర్రలో 69% పిష్ట పదార్థం, 12.5% పీచు పదార్థం ఉంది. సో 69/12.5 వేస్తే మీకు అనుపాతం 5.5 వస్తుంది, సింగిల్ డిజిట్. అలాగే కొర్రలు 68 డివైడెడ్ బై 8. అలాగ మీరు చేస్తూ ఉంటే అన్ని 5 ధాన్యాలకు సింగిల్ డిజిట్లో ఉంటుందన్నమాట రేషియో. వేరేస్ రాగులు, జొన్నలు, సజ్జలు అంతా 20, 25, 30, 35, 40. బియ్యం అయితే 395. అర్థమైందా? గోధుమలు అయితే 70 దాదాపు. అంటే ఏ అనుపాతం అయితే సింగిల్ డిజిట్లో ఉంటుందో అది మన ఆరోగ్యానికి సమృద్ధిగా పనిచేస్తుంది. ఏ అనుపాతం అయితే 20, 25 ఎక్కువ అవుతూ పోతుందో మనకు ఆరోగ్యాన్ని సరితూచదు. అంటే రోగం వచ్చింది మీకు, డయాబెటీస్ ఉంది, బీపీ ఉంది, క్యాన్సర్ ఉంది, డయాలసిస్కి వెళ్ళాలి, క్రియాటినిన్ ఎక్కువ అవుతుంది, ఎస్ఎల్ఈ ఉంది, చేతులు ఇలా వంకర్లు తిరుగుతున్నాయి, ఇలాంటి రోగాలు ఉన్నప్పుడు మీరు నేను రాగులు తింటాను, నేను జొన్నలు తింటాను, నేను వరిగలు తింటాను, నేను మొక్కజొన్నలు తింటాను అంటే మీ రోగం బాగా కాదు. మీకు రోగం బాగా కావాలంటే ఈ 5 ధాన్యాలే తినాలి. ఈ 5 ధాన్యాలే ఎలా తినాలి? ఆ పీచు పదార్థం బాగా నానబడాలి. నానబెట్టకుంటే అది ఉడకదు. సో ఇప్పుడేం చేశారు మీరు, ప్రెషర్ కుక్కర్ వచ్చేసిందని బియ్యం అలా నీళ్ళలో వేసి అలా పుస్సు పుస్సు అని 4 కూగులు కూగించేసి అన్నం రెడీ తినండి అని, అలాగే మీరు అండుకొర్రలను కూడా అలాగే నీళ్ళలో వేసి బుర్ర బుర్ర అని పుట్టేసేస్తే చేసి తింటే మీకు అరగదు, వేడవుతుంది, హీట్ అవుతుంది, అది ఇది అని చెప్పి వస్తారు. అంటే మీరు వంట చేయడం కూడా మర్చిపోయారు ఈ ఆధునిక వరవళ్లలో పరుగుళ్ళలో పడి. ఎందుకు కుక్కర్లు వచ్చాయి. మీరు కుక్కరైనా పుక్కరైనా ఈ 5 ధాన్యాల్ని నానబెట్టకుండా ఉంటే అది ఉడకదు. అంటే మీరేం చేయాలి? మొదలుగా ఈ ఆహార పదార్థాల్ని రాత్రి నానబెట్టాలి, ఉదయం వండుకోవాలి. ఉదయం నానబెట్టాలి, రాత్రి వండుకోవాలి. సో 7 గంటలు కనీసం నానబెట్టాలి. అప్ టు 9 అవర్స్, 12 అవర్స్ నానబెట్టుకోవచ్చు, ఏమీ ఇబ్బంది కాదు. అంటే మాకు టైం లేదు, 2 గంటలు నానబెడతాను అంటారు. 2 గంటలు నానబెడితే పైనున్న పొరలు మాత్రం నానబడి ఉంటాయి, అంతవరకు ఆరోగ్యం వస్తుంది. అర్థమైందా? అంటే అర్జెంట్ బాబు, నాకు అమితాబ్ బచ్చన్ చెప్పాడు, అమ్మ అవసరం లేదు, నాన్న అవసరం లేదు, 2 నిమిషాలు నూడిల్స్ చేసుకోవచ్చు అని 20 సంవత్సరాలుగా టీవీలో వచ్చి చెబుతూనే ఉన్నాడు. నువ్వు చూస్తే 8 గంటలు నానబెట్టు అంటున్నావు. ఏది అనుకూలం నాకు? 2 నిమిషాల్లో చేసుకునేదా, 8 గంటలు నానబెట్టేదా? ఆ 2 నిమిషాల్లో నానబెట్టే నూడిల్స్ తిని మీ చిన్న పిల్లలకు డయాబెటీస్ వస్తాం. అందులో అల్లోక్సాన్ అనే మందు వేసి నూడిల్స్ తయారు చేస్తారు, ఆ గోధుమ పిండిని బ్లీచ్ చేసేదానికి. సో అలా తిని మీ చిన్న పిల్లలకు మీకు రోగాలు వస్తున్నాయి. 2 నిమిషాల్లో వంట చేసేది ఆపు చేయండి అమ్మా. మీరేమి నానబెట్టేటప్పుడు మీరేమి దాని చుట్టూ డ్యాన్స్ చేయాల్సిన పని లేదు. రాత్రి నానబెట్టి మర్చిపోయి హాయిగా నిద్రపోండి, పొద్దున్న లేచి వంటండి, అంతే, ఇంకేమీ లేదు. ఇక్కడేం పెద్ద పని ఏం చేపట్టలేదు నేను మీకు. పర్వాలేదు. మరీ ఎక్కువైతే అక్కడ ఫర్మెంటేషన్ మొదలవుతుంది. సో ఒకసారి 2-3 సార్లు కడిగి మళ్ళా చేయాల్సి వస్తుంది. కానీ నానబెట్టినప్పుడు ఆ నీళ్లను పారవేయకూడదు. కాబట్టి దాదాపుగా 8 గంటల కంటే ఎక్కువ నానబెట్టకండి. నానబెడితే ఆ నీళ్ళను పారవేయాల్సి వస్తుంది. ఆ నీళ్ళల్లోకి చాలా పోషకాంశాలు వస్తాయి. సో మీరు ఆరబెట్టుకొని వార్చుకొని వంట చేసే అలవాటు ఉంటే ఆ నీళ్లను పారవేయకుండా చారు కానీ సాంబారు కానీ వేరే దానికి వాడండి. ఆ నీళ్ళల్లో చాలా పోషకాంశాలు ఉంటాయి. సో సింపుల్గా మట్టి కుండలో నానబెట్టి పొద్దున్న లేచి గంజి ఒక 15 నిమిషాలు సన్న మంటలో వంట వండితే గంజి తయారవుతుంది. దానికి మీరు గోంగూర పచ్చడి వేసుకోవచ్చు, ఆవకాయ వేసుకోవచ్చు, నిమ్మకాయ పులుసు వేసుకోవచ్చు, ఏమైనా చేసుకోవచ్చు, ఏమీ ఇబ్బంది లేదు. ఉప్పు మిరపకాయ కారం కావాలంటే గుంటూరు మిరపకాయ కావాలి, వేసుకోండి, ఏమీ ఇబ్బంది లేదు. కానీ ఆ మిరపకాయలు సరిగ్గా పెంచుకోండి, మందులు కొట్టకండి. సో ఈ రకంగా తయారు చేసిన గంజి మీరు మళ్ళా కొద్దిగా నీళ్లు వేసి సాయంకాలం వరకు మళ్ళా 7-8 గంటలు పెడితే ఈ సూక్ష్మజీవులు వస్తాయి, ఆరోగ్యంతో బతుకుతాం. నువ్వు ఆరోగ్యంతో బతుకుతావా రోగంతో బతుకుతావా నువ్వు నిర్ణయించుకో.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.